కొత్తగూడెం పట్టణానికి సంబంధించి ఈరోజు దాదాపు ఇది నూట ఇరవై ఐదు కోట్లు అది ఒక నాలుగు కోట్లు దాదాపు నూట ముప్పై కోట్లు నియరింగ్ అబౌట్ హండ్రెడ్ అండ్ థర్టీ క్రోర్స్ ఒక వంద ముప్పై కోట్ల రూపాయలతో కొత్తగూడెం పట్టణ అభివృద్ధి కోసం ఇవాళ భూమి పూజ కార్యక్రమాలు చేసుకొని పనులు మొదలుపెట్టుకున్నాం ఇది నిజంగా చాలా గొప్ప విషయం అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది హండ్రెడ్ అండ్ థర్టీ క్రోర్స్తో ఈరోజు అంటే ఇది ఈ మంచినీటికి సంబంధించినటువంటి నూట ఇరవై ఐదు కోట్లతో భూమి పూజ చేసుకుంటున్నప్పుడు మరి గతంలో పదేళ్ళు రాష్ట్రాన్ని పాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ దాదాపు నలభై రెండు వేల కోట్ల రూపాయలతో మిషన్ భగీరథ కోసం మేము అప్పు తెచ్చి రాష్ట్రంలో ఏ ఒక్క ఇంటికి కూడా నీళ్లు లేకుండా పూర్తి స్థాయిలో నీళ్ళు ఇచ్చామని చెప్పి సర్టిఫికెట్ ఇచ్చి ఢిల్లీ కేంద్రానికి కూడా పంపించారు ప్రజలకు కూడా చెప్పారు మరి నలభై రెండు వేల కోట్ల రూపాయలతో ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చిన కార్యక్రమం ఉంటే మళ్ళీ నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలతో కొత్తగూడెం పట్టణంలో దాదాపు ఒక లక్ష ఎనభై ఐదు జలాభాకి ఇవాళ నీళ్లు ఇచ్చుకోవాల్సిన అదనంగా ఈరోజు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం వచ్చేది కాదు కదా దీంతోపాటు నా పక్కన ఉన్న వెంకటరెడ్డి గారు కూడా నిన్నంతా ఒక మాట చెప్తా ఉన్నారు భువనగిరి భువనగిరి నుంచి ఆలేరు శాసనసభ నియోజకవర్గంలో అక్కడ కూడా మంచినీటి ఎద్దటి అన్కనెక్టెడ్ విలేజెస్ చాలా ఉన్నాయి దానికి ఒక నూట యాభై కోట్ల అవసరం ఉంటుంది దాన్ని వెంటనే శాంక్షన్ చేయండి అని అడుగుతున్నాం అంటే ఇంత పెద్ద ఎత్తున అనక్ అన్కనెక్టెడ్ విలేజ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉంటే నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఎక్కడ అనేది దీన్ని బట్టి అర్థం అవుతూ ఉంది రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి ఈ రాష్ట్రంలో చాలా గ్రామాలకి ఇంకా మంచినీరు అందలేదు కానీ గ్రామాల పేరు మీద మనందరి పేరు మీద ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు మిషన్ భగీరథ పేరు మీద తీసుకొని వచ్చి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి విధ్వంసం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం పాలన చేసినటువంటి నాయకులు పదేళ్ళు విధ్వంసం చేసి చేసి వెళ్ళారని చెప్పటానికి ఈ రెండు ఉదాహరణలు నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా అలాగే మిత్రులరా దాంతోపాటు ఈరోజు ఇక్కడ మనం చేసుకునే కార్యక్రమాలతో పాటు స్థానిక శాసనసభ్యుల నాయకత్వం అంతా కూడా కొన్ని విషయాలు అడిగారు ఒకటి కొత్తగూడెం పాల్వంచను కలుపుతూ మున్సిపల్ కార్పొరేషన్ చేయాలని అడిగారు తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన పరిశీలన చేస్తుందని పరిశీలన చేసి తగు ఆలోచనలు ఇది చేయడానికి అవకాశం ఉంటే తప్పనిసరిగా చేసే ప్రక్రియని మంత్రి మండలి దృష్టి తీసుకుని వెళ్ళి చేస్తామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం అట్లాగే స్థానికంగా ఇంత పెద్ద పట్టణం ఉంటే పట్టణ మధ్యలోంచి వెళ్ళేది ఒకటే రోడ్డు పొరపాటుని రోడ్డు బంద్ అయితే ట్రాఫిక్ మొత్తం కూడా బంద్ అయిపోతుంది పక్క బాట దారి కూడా లేదు మాకు బైపాస్ కావాలని చెప్పి ఎప్పటి నుంచి అడుగుతూ ఉన్నాం బైపాస్ పళ్ళు రోడ్లకు సంబంధించిన భూమి ల్యాండ్ ఎక్విజేషన్ కార్యక్రమాలు కూడా అయిపోయినాయి మధ్యలో ఉన్నటువంటి ఆరోబి ఒకటి కడితే అది పూర్తి అవుతుందని అడిగితే వెంకటరెడ్డి గారు ఆర్ బి మంత్రి గారు వెంటనే వీరు మొత్తం దస్త్రం బయటికి తీసి సాంసరావు కొత్తగూడెం సంబంధించిన ఆరోబి కావలసిన నిధులు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి శాంక్షన్ చేపించే ప్రక్రియను నిన్నే మొదలుపెట్టాను ఫైల్ అక్కడ ఉంది తొందరలోనే శాంక్షన్ చేపించి క్లియర్ చేసి తీసుకొని వచ్చి మళ్ళీ భూమి పూజ కార్యక్రమాన్ని నేను వస్తానని వారు చెప్పారు హామీ ఇచ్చారు చాలా నేను ఈ జిల్లా ప్రజలందరి తరఫు నుంచి నేను కూడా ప్రత్యేకంగా నేను వారితో ఉన్నాను అంటే వారు రాష్ట్రంలో కేవలం కొత్తగూడమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే రోడ్ల కనెక్టివిటీ అవసరం ఉందో ఆరోబులు ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయో వాటన్నిటిని కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి ఆ శాంక్షన్ చేసేటువంటి ప్రక్రియను మొదలు పెట్టారని చెప్పడం కోసం దీన్ని గుర్తు చేస్తా ఉన్నాను అట్లాగే స్థానికంగా ఇంకో సమస్య కూడా అడిగారు ఇక్కడ అనాదిగా ఉన్నటువంటి థర్మల్ పవర్ ప్రాజెక్ట్స్ స్టేజ్ వన్ స్టేజ్ టూ స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్ వరకు గతంలో వెలుగులు నింపినటువంటి ఆ థర్మల్ పవర్ ప్రాజెక్ట్స్ ఈరోజు మూతబడిపోయాయి స్థలం పెద్ద ఎత్తున ఉంది పిట్హేడ్స్గా దగ్గరలోనే బొగ్గు అందుబాటులో ఉంది నీళ్లు అందుబాటులో ఉన్నాయి ఇక్కడ మళ్ళీ వాటిని మొదలు పెడితే తప్పనిసరిగా పెద్ద ఎత్తున రాష్ట్రానికి ఉపయోగకరంగా ఉంటుంది స్థానికంగా ఉద్యోగ అవకాశాలు కూడా దొరుకుతాయి దీన్ని మొదలు పెట్టండి అని అడిగారు తప్పనిసరిగా మేము దాన్ని పరిశీలన చేస్తాం థర్మల్ ప్రభుత్వ ప్రాజెక్ట్ని అది కూడా సూపర్ క్రిటికల్ టెక్నాలజీతో ఇక్కడ ప్రారంభం చేయటం కోసం ప్రణాళిక తయారు చేస్తున్నాం కొద్ది రోజుల్లోనే దానికి సంబంధించిన శుభవార్త కూడా చెప్తామని మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాను అట్లాగే ఐటీ హబ్ గురించి అడిగారు ఐటీ హబ్ సింగరేణి కాలేజ్కి సంబంధించిన స్థలాలు ఉన్నాయి మీరు ఇస్తే ఇక్కడ ఐటీ హబ్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందంట నేను తప్పనిసరిగా హైదరాబాద్లో సింగరేణి కాలేజ్ సంబంధించిన యాజమాన్యాన్ని పిలిపించి మాట్లాడతాను తప్పనిసరిగా మనకి ఇక్కడ అవసరం ఉంది ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులకు ఐటీ హబ్ అవసరం కూడా ఉంది పారిశ్రామిక కూడా బాగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతం కాబట్టి ఇక్కడ కావాల్సినటువంటి మానవులను అందించడానికి తప్పనిసరిగా టై టూ సిటీస్గా దీన్ని అభివృద్ధి చేసే కార్యక్రమంలో ఐటీ హబ్ను కూడా శాంక్షన్ చేయటానికి ఐటీ ఇండస్ట్రీస్ మంత్రి శ్రీధర్ బాబు గారితో మాట్లాడి దీన్ని శాంక్షన్ చేపించే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాను